ధనం ఇదం జగత్ దసరా శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఆలయాల్లో కొలువై ఉన్న అమ్మవార్లు లక్ష్మీదేవి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. లక్ష్మీదేవి కటాక్షం కోసం భక్తులు బారులు తీరారు. jangareddigudem లో గ్రామదేవత గంగానమ్మ తల్లి ఆలయం భక్త సంద్రమైంది. కాకాని శ్రీహరిరావు ఇంటి వద్ద నుంచి కరెన్సీ నోట్లను, చిల్లర నాణాలను వివిధ ఆకృతులతో అలంకరించి ఊరేగింపుగా తీసుకువెళ్లారు. ఐదు వందల నోట్ల రూపాయలు, రెండు వందల నోట్ల రూపాయలు, వంద రూపాయలు తదితర నోట్లతో గంగానమ్మ తల్లిని అలంకరించారు. బంగారం, వెండితో తయారు చేసిన వివిధ వస్తువులతో వాటిని అలంకరించారు. నవరాత్రుల్లో భాగంగా ఆరవ రోజు శ్రీ మహాలక్ష్మీదేవి అవతారంలో గంగానమ్మ తల్లి భక్తులకు దర్శనమిచ్చారు. వివిధ రకాల నోట్ల కట్లతో అమ్మవారిని అలంకరించారు. క్యూ లైన్లో నిలబడి గ్రామదేవత గంగానమ్మ తల్లికి మొక్కులు చెల్లించారు. కందులపాటి శ్రీనివాస్ దంపతులు, ఖమ్మంపాటి సీతారామమూర్తి దంపతులు, టీవీఏ దుర్గారావు దంపతులు, దొంతు జగదీష్ దంపతులు, దేవులపల్లి సత్యనారాయణ దంపతులు, నవీన్ దంపతులు ఉభయదారులుగా వ్యవహరించారు. అమ్మవారి ఉత్సవాలకు సహకరిస్తున్న దాతలకు, భక్తులకు, ఆలయ కమిటీ సభ్యులకు ఆలయ కమిటీ చైర్మన్ కలగర వీర్రాజు ధన్యవాదాలు తెలిపారు. కంచర్ల రవికుమార్, హర్షిణి, పసుమర్తి సాయి కుమార్ దంపతులు ఉచిత ప్రసాద వితరణ చేశారు. రెండు కోట్ల ముప్పై లక్షల రూపాయలతో మహాలక్ష్మీదేవిగా అలంకరించినట్లు తెలిపారు. ఈ నెల తొమ్మిదవ తేదీ మూలా నక్షత్రం సందర్భంగా ఆలయంలో అక్షరాభ్యాసం, విద్యార్థులకు పూజాది కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు తెలియజేశారు.
మన గ్రామదేవత గంగానమ్మ, మన జంగారెడ్డి నడిబొడ్డులో ఉన్న అమ్మవారికి ఈరోజు రెండు కోట్ల యాభై లక్షలతో మహాలక్ష్మి మహాలక్ష్మి అవతారం వేశారు. రేపొద్దున్న రేపు మూలా నక్షత్రము సరస్వతీదేవి అవతారం కూడా సరస్వతి అవతారం. ఆ రోజున పిల్లలకి అక్షరాభ్యాసము, పిల్లలతో సరస్వతి పూజ కూడా చేయించుకోవచ్చు. మళ్ళీ గురువారం నాడు నీలాలతో పూజ జరుగుతుంది. యాభై మంది మహిళా మందులు వచ్చి ఆ పూజలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాము.
మాత్రే నమః. ఓం శ్రీ గంగానమ్మదేవి నమః. మన jangareddigudem పట్టణంలో పట్టణానికి మధ్యస్థంగా వేయించేసినటువంటి గ్రామదేవత లోకజనైనటువంటి శ్రీ గంగానమ్మ అమ్మవారి దివ్య సన్నిధానంలో దేవి శరన్నవరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవపేతంగా జరుపుకుంటూ ఈరోజు ఆరో రోజు మంగళవారం రోజున శ్రీ గంగానమ్మ అమ్మవారికి మహాలక్ష్మీదేవిగా అలంకరణ జరిగింది. అమ్మవారికి స్వర్ణ శోభితమైనటువంటి, రజిత శోభితమైనటువంటి ఆభరణాలన్నీ కూడా అలంకరించడము, అలాగే ధన కనక వస్తు వాహనాలతో అమ్మవారు శోభిల్లుతూ దివ్య విరాజమానంగా అమ్మవారు వెలుగొందుతూ ఉన్నారు. అటువంటి జగన్మాత యొక్క అనుగ్రహం లోకం మీద ప్రసరింపజేయాలని మరి మహిళలు వేలాది మంది కూడా కుంకుమ పూజా కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అలాగే బుధవారం రోజున మూలా నక్షత్రం కాబట్టి సరస్వతి పూజా కార్యక్రమాలు విద్యార్థిని విద్యార్థులందరి చేత కూడా ఆ సరస్వతీ మాతను ఆరాధించుకున్నటువంటి మహద్భాగ్యం అందరికీ కలుగుతోంది కనుక సరస్వతి పూజా కార్యక్రమం చేసుకోవాలి. అలాగే గురువారం సాయంత్రం ఇంద్ర నీలాల చేత మహిళామణులందరి చేత కూడా సామూహిక ఇంద్రనీలాలతోనూ కుంకుమార్చనతో చేయడం జరుగుతుంది. ఇది స్పెషల్ పూజ. కావున ఈ గంగానమ్మ అమ్మవారి దసరా నవరాత్రి మహోత్సవాలలో వేలాది మంది పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా విచ్చేసి అమ్మవారిని దర్శించి అమ్మవారి యొక్క నవరాత్రి వ్రతఫలం మనందరికీ కూడా సంప్రాప్తం అవ్వాలని మహిమగల తల్లి, మన తల్లి, మన లోకాన్ని రక్షించే జగన్మాత శ్రీ గంగానమ్మ. అటువంటి శ్రీ గంగానమ్మ అమ్మవారు దసరా మహోత్సవాలు అంగరంగ వైభవపేతంగా భక్తులందరి సహకారంతో కమిటీ వారి ఆధ్వర్యంలో జరుగుతోంది. కావున భక్తులందరూ కూడా అమ్మవారిని దర్శించి అమ్మవారి యొక్క దివ్య అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ కూడా.